జై భారత్ అయోధ్య ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశ ప్రజలు ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి ప్రపంచ దేశాల్లో జరుగుతున్నటువంటి విచిత్రాల గురించి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విచిత్రాలు, యుద్ధాలు యుద్ధాలు విచిత్రంగా జరుగుతున్నాయి. ఎందుచేతంటే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఈ వచ్చిన కాడి నుంచి కంపు కడతా ఉన్నాడు. ప్రపంచ దేశాలన్నీ నా చుట్టూ తిరగాలి, ప్రపంచం అంతా నేను చెప్పినట్టు వినాలి అని చెప్పేసి అది చేసేటువంటి కార్యక్రమం ఏంటంటే, భారతదేశం పైన అనేక రకాలైనటువంటి ఆంక్షలు పెడుతున్నాడు, రష్యా మీద ఆంక్షలు పెడుతున్నాడు. ప్రపంచ దేశంలో ఎవరైతే తనని నీ పద్ధతి బాగోలేదని అంటే వాడి మీద ఆంక్షలు పెట్టేస్తున్నాడు. ఈ ఆంక్షలు పెట్టడం వల్ల నష్టం తనకు ఎక్కువగా ఉంటుందనే సంగతి పాపం తెలియదు. ఎందుచేతంటే ఇదివరకు దేశ ప్రపంచం కాదు, ఇప్పుడు మార్పులు వచ్చినాయి. ఎవరు చెప్తాడు, ఆడు వెనకాలే పోవటానికి సిద్ధంగా ఉండవు. కాబట్టి ఏంటంటే వచ్చిన కాడి నుంచి నేను యుద్ధాలు ఆఫ్ చేస్తాను, యుద్ధాలు ఆఫ్ చేస్తానని చెప్పి యుద్ధాలు ఆఫ్ చేస్తాను, నేను యుద్ధాలు ఆఫ్ చేస్తాను, నేను శాంతి దూతగా నేను నోబెల్ బహుమతి పొందాలి అని చెప్పేసి ఓ మామూలుగా ఇతను ఊహలకంటూ రకరకాల పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు. అన్నట్ల మీద యుద్ధం వీడే చేస్తున్నాడు ప్రపంచం మీద. పాకిస్తాన్కి మనకి యుద్ధం జరగటానికి కారకుడు, ముఖ్య కారకుడు ఈ ట్రంప్. అలాగే ఇవన్నీ చూసుకున్నట్లయితే కానీ ప్రపంచ దేశాల్లో ఈ రోజుని ఉక్రెయిన్ రష్యా యుద్ధం చేస్తుంది, తర్వాత హమాసు ఇజ్రాయేలు, పాలస్తీనా ఇజ్రాయేల్ యుద్ధం, ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా గత రెండు మూడు సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నాయి. ఈ యుద్ధాలను ఆఫ్ చేస్తానన్నవాడు ఏ యుద్ధాన్ని ఆఫ్ చేయలేకపోయాడు. పోగా ఈ యుద్ధం చేయటం మొదలెడుతున్నాడు. వెనకాల నుంచి యుద్ధాలు చేస్తున్నాడు ప్రపంచ దేశాల మీద. ఇప్పుడు స్వయంగా తిను వెనుజులా దేశం మీద యుద్ధం యుద్ధం ప్రకటించాడు. ఆ వెనుజులా దేశం అనేది చాలా చిన్న దేశం. అయితే దాని మీద యుద్ధం ఎందుకు చేస్తున్నాడు? ప్రజలకి, అమెరికా ప్రజలకి ఒక అబద్ధాన్ని అయితే చెబుతున్నాడు. ఎందుకు దాని మీద మనం యుద్ధానికి వెళ్ళాలి అనే దాని గురించి. ఎందుకు యుద్ధానికి వెళ్ళాలి అంటే వెనిజులా దేశాన్ని నుంచి మత్తు పదార్థాలు మన దేశంలోకి దిగుమతి అవుతున్నాయి. ప్రమాదకరమైనటువంటి మత్తు పదార్థాలు ప్రాణాంతకమైనటువంటి మత్తు పదార్థాలు మన దేశంలో దిగుమతి చేసి దిగుమతి చేసి అమ్ముతుంది ఒకచోటగా. దానివల్ల ముప్పై కోట్ల మంది జనాభా చచ్చిపోయారు మన దేశంలోని అని చెప్పేసి చెబుతున్నాడు. ఎంత అబద్ధం అంటే, మరి ఒకసారి అమెరికా యొక్క ప్రజలు ఎంతమందిరా అంటే ముప్పై ఐదు కోట్ల మంది జనాభా అక్కడ ఉన్నటువంటి జనాభా. మరి ముప్పై ఐదు కోట్ల జనాభాలో ఈ యొక్క వెనిజులా వల్ల ముప్పై కోట్ల మంది చచ్చిపోయారు అని చెప్పి చెబుతున్నాడంటే అమెరికా ప్రజలు నమ్ముతారా? అది ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా నమ్ముద్దా? నీకున్న జనం ఎంత? మరి తొంభై శాతం మంది జనం చచ్చిపోయినట్టేనా? మరి చచ్చిపోతే ఏమైంది? మరి ఇప్పుడు ఈవేళ జనం ఎక్కడి నుంచి వచ్చారు నీకు? అంతే కాబట్టి ట్రంప్ పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు ఇక్కడ. ఈ అబద్ధాలు కోరి ఎన్ని అబద్ధాలు చెబుతున్నాడంటే ఎందుకు ఈ అబద్ధాలు చెబుతున్నాడు, ప్రజలకు ఎందుకు ఈ రకంగా అబద్ధాలు చెప్పి నమ్మించాలి ప్రపంచ దేశాలను ఎందుకు అనుకుంటున్నాడు, వెనిజులా మీద యుద్ధం ఎందుకు చేయాలనుకుంటున్నాడు అనే దాని గురించి మనం ముందుకెళ్దాం. వెనిజులాలో ఉన్నటువంటి ఆయిల్ నిక్షేపాలు చాలా ఎక్కువ అన్నమాట. మామూలుగా నిక్షేపాలు కాదు, దేశం చిన్నదైనప్పటికైనా వెనిజులా దేశం అనేది చాలా ఎక్కువ ఆయిల్ నిక్షేపాలు కలిగినటువంటి దేశం. అయితే వ్యాపార లక్షణాలు ఉన్నటువంటి ట్రంపు ఆ దేశం మీద దండయాత్ర చేసి, ఇప్పుడు దండయాత్ర చేస్తే ఏమవుతుంది, ఒకరోజు కూడా యుద్ధం చేయలేదు వెనిజులా దేశం అమెరికాతో ఒకరోజు కూడా యుద్ధం చేయలేదు. అందుకే ఆ దేశ ప్రెసిడెంట్ ఏమంటున్నాడంటే, మా మీదకి యుద్ధానికి రావద్దు, యుద్ధానికి రావద్దని చెప్పేసి తను వేడుకుంటున్నాడు. అయినా ఈ యుద్ధం చేయటానికి వెళుతూ యుద్ధం చేస్తాను నేనని చెప్పి దాన్ని లొంగ తీసుకుని ఆ నిక్షేపాలు దొబ్బేయటం కోసం ఇతను చేసేటువంటి యుద్ధ ఇతను అన్ని సన్నా సన్నాహాలు చేస్తూ ఉన్నాడు. ఈ ప్రపంచ దేశాలు ఏ రకంగా నమ్ముతాయి ఈ ట్రంప్ని? ఒకటి, పక్కన ఇంకొక దేశం ఉంది దీనికి సరిహద్దులో, ఈ సరిహద్దులో కలిగినటువంటి దేశం కొలంబియా. ఈ కొలంబియా దేశం ఏదైతే ఉన్నదో ఈ కొలంబియాని కూడా నేను వెనిజులా మీద యుద్ధం చేస్తానికి వస్తున్నాను, నువ్వు కూడా అటు నుంచి యుద్ధానికి రా అని చెప్పేసి ఆ యొక్క దేశ అధ్యక్షుడిని కోరటం జరిగింది ఈ ట్రంప్. అప్పుడు తనేమన్నాడంటే, చాలా తప్పది, నేను ఆ దేశం మీద యుద్ధం చేయవలసిన అవసరం నాకేంటి, ఆ దేశంతో నాకు ఎలాంటి శత్రుత్వం లేదు, నేనెందుకు యుద్ధం చేస్తాను, నువ్వు చెప్తే నేను యుద్ధానికి వచ్చేస్తానంటే ఆ దేశం మీద నీకు మళ్ళీ నేను ప్రపంచంలో ఎర్రిపప్పునయ్యేలా ఎర్రిపప్పునవ్వాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పేసి ఆ దేశ అధ్యక్షుడు అన్నాడు. ఇది ఈ యొక్క అమెరికా ప్రెసిడెంట్ చేసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి కార్యక్రమం. ఇప్పుడు ఈ రోజున వెనిజులా మీద యుద్ధం చేయడానికి మనోడు సన్నద్ధం అయిపోయాడు. ఆ దేశం మీద యుద్ధం చేస్తే వెనిజులా దేశం ఒక్కరోజు కూడా తనతో యుద్ధం చేయలేదు, అటువంటి చిన్న దేశము. అంతే కాబట్టి ఈ వెనిజులా అనేటువంటి దేశం కూడా ఒకప్పుడు ఇది మామూలుగా ఈ ఉచితాలు అనేటువంటి పెట్టి అక్కడ మామూలుగా ఆ దేశాన్ని మొత్తం సర్వనాశనం చేసుకుంది. ఉచితాలు పెట్టి పంచిపెట్టి ఆ దేశాన్ని పాడు చేసుకున్నటువంటి దేశం అది. అలాగే ఈ రోజున ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి కాబట్టి ఆ నిక్షేపాలను వెలికి తీసి వీడు వ్యాపారం చేసి వీడు ఎంతో డబ్బు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో ట్రంప్ చేసేటువంటి కొంపు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దీన్ని మరి మనం అందరూ సమర్థిద్దామా? ఒకసారి ఆలోచించండి. సమర్థిద్దామంటారా? కామెంట్ రూపంలో మీరు కూడా దీన్ని ఏమనుకుంటున్నారు? ఏ మనం అమెరికాని ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి? ఈ అమెరికా యొక్క ఈ అమెరికాని మరి మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలో మీరు అందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. దయచేసి వీటిని ఈ కంపు కొట్టే ట్రంప్ని ఖచ్చితంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకేసారి మీద పడి కొట్టే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి తెచ్చుకుంటున్నాడేమో అని చెప్పేసి నాకు భావన తెచ్చుకుంటున్నాడని నాకు భావిస్తున్నాను నేను. అది కాబట్టి మీ అందరి భావనలు ఏంటో మీ అందరి అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.